ఒక సాధారణ ఎంప్లాయీకి జరిగిన Mahashivratri అద్భుతం. హైదరాబాదులో గచ్చిబౌలి ప్రాంతంలో సాధారణ అపార్ట్మెంట్లో రామచంద్రుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడు ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగి. బయటికి చూస్తే అతని జీవితం సరిగ్గా ఉంది. నెలకి మంచి జీతం, ల్యాప్టాప్, ఫ్లాట్, బైక్. కానీ లోపల మాత్రం అతను ఖాళీగా మారిపోయాడు. ప్రతిరోజు అతని జీవితం ఒకే రూట్లో నడుస్తోంది. ఉదయం 7కి అల్పాహారం, 8కి మెట్రో, 10కి ఆఫీస్, రాత్రి 10కి తిరిగి ఇంటికి. బాస్ ఇచ్చే టార్గెట్లు, క్లయింట్ మెయిల్స్, టీమ్ మీటింగ్స్ అన్నీ అతని తల మీద బరువుల్లా పడేవి. ఒకప్పుడు రామచంద్రుడు చాలా పెద్ద శివభక్తుడు. కాలేజీ రోజుల్లో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళేవాడు. ఓం నమశివాయ జపం చేసేవాడు. కాని ఉద్యోగం వచ్చాక జీవితం అనే పరుగు పందెంలో Shiva కూడా అతని జీవితంలో ఒక మూలకి వెళ్ళిపోయాడు. ఈ సంవత్సరం కూడా Mahashivratri వచ్చింది. కాని రామచంద్రునికి అది ఒక పనివేళ మాత్రమే. ఆ రోజు ఆఫీసులో భారీ ప్రాజెక్ట్ డెడ్లైన్ ఉంది. బాస్ గట్టిగా అన్నాడు, ఈ రాత్రికి ఇది ఫినిష్ కావాలి. రాత్రి 10 అయ్యేసరికి ఆఫీస్ ఖాళీగా ఉంది. కాని రామచంద్రుడు ఇంకా కూర్చొనే ఉన్నాడు. కళ్ళల్లో అలసట, మనసులో ఒత్తిడి. బయటికి వచ్చినప్పుడు చల్లగాలి వీస్తోంది. రోడ్లన్నీ నిశ్శబ్దం. దూరంలో ఒక చిన్న ఆలయం కనిపించింది. ఒక దీపం, ఒక శివలింగం. అతనికి ఏదో లోపల నుంచి అనిపించింది, లోపలికి వెళ్ళి చూడు అని. అతను ఆలయంలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఎవ్వరూ లేరు. కేవలం శివలింగం ముందు వెలిగే దీపం మరియు మౌనం. అతను తన కన్నులు మూసుకొని చాలా చిన్నగా అన్నాడు, Shiva, నాకు ఏమి కావాలో కూడా తెలియదు. కాని నా జీవితం చాలా భారంగా ఉంది. అంతా నువ్వే చూసుకోవాలి. అంతే. ఏ పెద్ద పూజ కాదు, ఏ మంత్రమూ లేదు. కేవలం ఒక అలసిపోయిన మనిషి గుండె మాట. ఆ రాత్రి అతను ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. అప్పుడు ఒక విచిత్రమైన కల. అతను ఒక చీకటి లోయలో ఉన్నాడు. చుట్టూ అతని పాత తప్పులు, అతని కోపం, అతని అహంకారం అన్నీ అతన్ని లాగుతున్నాయి. అప్పుడే ఒక గొప్ప వెలుగు, ఒక నీలకంఠుడు, Shiva, నువ్వు నన్ను మరిచిపోయావు, కాని నేను నిన్ను మరిచిపోలేదు అని గంభీర స్వరం. అతను ఒక్కసారిగా లేచాడు. గడియారం చూశాడు. రాత్రి 12:05. అది Mahashivratri రాత్రి. అంతలోనే ఫోన్ మోగింది. నాన్నకు హార్టెటాక్, ఆస్పత్రిలో ఉన్నాడు అని. రామచంద్రుడి లోకం కూలిపోయింది. హాస్పిటల్లో డాక్టర్లు అన్నీ ప్రయత్నించారు. కాని పరిస్థితి చాలా క్రిటికల్. రామచంద్రుడు బయట కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఆలయం గుర్తు చేసుకున్నాడు. మా నాన్నని నీవే కాపాడాలి అని అన్నాడు. అంతలో డాక్టర్ బయటికి వచ్చాడు. అద్భుతంగా స్టేబుల్ అయ్యాడు అని అన్నారు. ఆ క్షణం రామచంద్రునికి అర్థమైంది, Shiva ఉన్నాడు అని, Shiva విన్నాడు అని. ఆ రోజు నుంచి అతని జీవితం మారిపోయింది.
అతడు తెలుసుకున్నాడు, Shiva మన జీవితాన్ని శబ్దాలతో కాదు, అద్భుతాలతో మారుస్తాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటువంటి శివలీలలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.